నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ రాబోయే పార్లమెంట్ ఎన్నికలపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ప్రచార అస్త్రాలను కూడా రజీ చేసుకుంటుంది. అస్త్రాలు ఏవన్నా కూడా కొంత కీలకమైనటువంటి ఆ రెండు విషయాలపైన ఎక్కువగా ఫోకస్ పెట్టాలని డిసైడ్ అయినట్టుగా కూడా కొంత తెలుస్తూ ఉంది. సో అదేమిటంటే కాళేశ్వరం, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులో అవినీతి, సో దానితో పాటు ధరణి పోర్టల్లో జరిగినటువంటి భూదోపిడీ, ఈ రెండు అంశాలపైనే కేసీఆర్ అదేవిధంగా బీఆర్ఎస్కు కొంత వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేయాలి అని చెప్పేసి ఇప్పటికే కొంత రేవంత్ రెడ్డి ఆదేశించినట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతూ ఉంది. రాబోయే ఎన్నికల్లో కొంత కేసీఆర్ని నోరెత్తకుండా చేయడంలో భాగంగానే మంత్రులు పదే పదే ఇరిగేషన్ శాఖలో జరిగినటువంటి భారీ అవినీతిని ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. సో కాళేశ్వరం ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని మేడిగడ్డలో విపరీతమైనటువంటి అవినీతి జరగడంతో పాటు నాణ్యత కూడా బాగా నాసి రకంగా ఉంది అని చెప్పేసి రేవంత్ అండ్ ఆయన యొక్క టీం పదే పదే యొక్క జనాలకు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఆ ఏర్పాటు చేసిన నాటి నుంచి కూడా నాసి రకం నాణ్యత కాబట్టే కూడా పిల్లర్లు కుంగిన విషయాన్ని కూడా రేవంత్ ప్రధానంగా హైలైట్ చేస్తున్నారు. సో పిల్లర్ల కుంగుబాటుకు సంబంధించి నాణ్యత లోపంగా ఇప్పటికే నిపుణులు కూడా తేల్చి చెప్పారు. సో దాంతో వేరే దారి లేక కేటీఆర్ కూడా నిర్మాణంలో చిన్న చిన్న లోపాలు ఉంటాయనేది ఆ సహజమేనని చెప్పేసి అంగీకరించినటువంటి పరిస్థితి. సో రాబోయే ఎన్నికల్లో కేటీఆర్ అంగీకారాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ తీవ్రస్థాయిలో ప్రయత్నాలు మొదలుపెట్టింది. సో కాళేశ్వరం మేడిగడ్డతో పాటు ఖమ్మంలోని సీతారామ ప్రాజెక్టులో కూడా అవినీతి బాగా హైలైట్ చేయాలని చెప్పేసి తెలుస్తుంది. సో ఖమ్మం అయితే ఇలాంటి అనేక పథకాల్లో అవినీతి లెక్క పెడుతున్నారు. సో అలాగే ధరణి పోర్టల్లో జరిగినటువంటి అవకతవకలను కూడా పూర్తి స్థాయిలో బయటికి తీస్తున్నటువంటి పరిస్థితి. సో వేలాది ఎకరాలు అక్రమార్కులకు ధరణి పోర్టల్ ద్వారా కేసీఆర్ ప్రభుత్వం కట్టబెట్టింది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇప్పటికే సేకరిస్తుంది. సో పోర్టల్ను అడ్డు పెట్టుకొని కొంత లాభపడిన వాళ్ళ వివరాలను గ్రౌండ్ లెవెల్లోకి ఆ వివరాలలోకి తీసుకెళ్లాలని చెప్పేసి ప్రయత్నిస్తుంది. ఒకవైపేమో గ్రామాల్లో వేలాది మంది భూ యజమానులకు సంబంధించి పోర్టల్ ద్వారా నానా ఇబ్బందులు పడ్డారు. ఇదే సమయంలో అధికార పార్టీలో ఉన్నటువంటి కొందరు నేతలు వేలాది ఎకరాలను పోర్టల్ను అడ్డు పెట్టుకుని సొంతం చేసుకున్నారనే విషయాన్ని కొంత బయటపెట్టి ఎన్నికల్లోకి వెళ్ళాలని చూస్తుంది. సో కాబట్టి అనేక అంశాలను ప్రస్తావిస్తూనే ఇరిగేషన్ ప్రాజెక్టులో అవినీతి, ధరణి పోర్టల్ అవకతవకలపై ఎక్కువగా దృష్టి పెట్టాలని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యారు. సో కేసీఆర్కు గట్టిగా సమాధానం చెప్పుకునే అవకాశం కూడా ఆ ఇవ్వకూడదని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డి ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. సో మరి చివరికి ఏం జరుగుతూ ఉంది, ఏ విధమైనటువంటి అంశాలు ఆ ఇంకా ప్రస్తావనలోకి తీసుకొచ్చి పార్లమెంట్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళబోతుంది, అసెంబ్లీ సీనే మళ్ళీ రిపీట్ కాబోతుందా, ఆ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ సాధించబోతుందా, ఈ అంశాలపై అనేది కొంత మనం మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.